Welcome to KBTE Teacher Education channel. మనం ఈ క్లాస్లో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి second year subject inclusive education, దాన్ని మనం తెలుగులో సమ్మిళిత విద్య అంటాం. సో ఈ సమ్మిళిత విద్య అనేటువంటి సబ్జెక్ట్లో చివరి యూనిట్ అయినటువంటి లింగ సమైక్యత సమ్మిళిత దృక్పథాలు అనేటువంటి యూనిట్లో ఉన్నటువంటి అంశాలు ఏవేవైతే మనం నేర్చుకోబోతామో ఆ అంశాల గురించి ఒకసారి సంక్షిప్తంగా తెలుసుకుందాం. సో మనకు ఈ చాప్టర్లో భాగంగా అంటే ఈ లింగ సమైక్యత సమ్మిళిత దృక్పథాలు అనేటువంటి చాప్టర్లో భాగంగా ఈ ఫస్ట్ సబ్ టాపిక్ని తీసుకున్నట్లయితే వ్యక్తి విశ్వాసం, విశ్వాసాలు, భావనలు, స్థిరాభిప్రాయాలు, పరస్పర ప్రభావం అనేటువంటి అంశాల్ని మనం నేర్చుకుంటాం. అంటే ఇక్కడ పిల్లల యొక్క వికాసంలో వ్యక్తి వికాసం అన్నది కీలక పాత్ర పోషిస్తుంది. అంటే వ్యక్తి తనకు తానుగా, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తుల యొక్క సహాయంతో ఎలా తనను తాను నిర్మించుకుంటాడు, వికాసం చెందుతాడు. సో దీంట్లో విశ్వాసాల యొక్క పాత్ర ఏంటి, అదేవిధంగా పిల్లలలో చుట్టూ ఉన్నటువంటి పరిసరాల నుంచి భావనలు ఎలా ఏర్పడతాయి, మనుషులపైన వస్తువులపైన ఏర్పడేటువంటి అభిప్రాయాలు ఎలా ఉంటాయి, లాంటి అంశాలన్నిటి కూడా మనం ఈ సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. ఏం టాపిక్ అంటే వ్యక్తి వికాసం, విశ్వాసాలు, భావనలు, అదేవిధంగా స్థిరాభిప్రాయాలు, పరస్పర భావనలు. అదేవిధంగా నెక్స్ట్ రెండవ సబ్ టాపిక్ని తీసుకున్నట్లయితే పాఠశాల స్థాయిలో ప్రస్తుత అభ్యాసాలు, అదేవిధంగా లింగ సమ్మిళిత విశ్లేషణ. అంటే పాఠశాల స్థాయిలో ప్రస్తుతం అభ్యసన విధానం అన్నది ఎలా ఉంది, దీంట్లో లింగపరమైనటువంటి అంశాలను ఎలా సమ్మిళితం చేస్తున్నారు, ప్రస్తుతం ఈ లింగపరంగా తీసుకున్నప్పుడు, జెండర్ పరంగా తీసుకున్నప్పుడు స్త్రీలకు పురుషులకు అంటే ఆడపిల్లలకు మగపిల్లలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, వీళ్ళని ఎలా సమైక్యం చేసి అభ్యసన కార్యక్రమాల్ని పాఠశాలలో పాఠశాల స్థాయిలో నిర్వహిస్తున్నారు లాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ సబ్ టాపిక్లో అనగా పాఠశాల ప్రక్రియలో ప్రస్తుత అభ్యాసాలు, లింగ సమ్మిళిత విశ్లేషణలు అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ మూడవది సమ్మిళిత సమాజం, పాఠశాల భావనల అభివృద్ధి. అంటే ఇక్కడ పాఠశాల అభివృద్ధిలో సమాజం అన్నది కీలక పాత్ర పోషిస్తుంది. ఇక్కడ సమ్మిళిత సమాజానికి పాఠశాలకు మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి, అదేవిధంగా అసలు సమాజంలో సమ్మిళిత సమాజం ఉందా లేదా, లింగపరంగా ఏవైనా భేదాభిప్రాయాలు ఉన్నాయా అంటే ప్రస్తుతం కొంత లింగపరంగా సమానత్వం ఉన్నప్పటికీ కూడా గతంలో లింగపరమైనటువంటి సమానత్వం అన్నది లేకుండే. అంటే గతంలో అంటే మనకు వేద కాలంలో, ఉపనిషత్తుల కాలంలో, మనుచరిత్రను తీసుకున్న మహమ్మదీల కాలంలో, క్రిస్టియన్కి సంబంధించినటువంటి దాంట్లో, అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో, ముఖ్యంగా మన దేశంలో ముస్లిం రాజులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఈ స్త్రీలకు సమానత్వం అన్నది లేకుండే. అంటే విద్య పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, సమాజంలో స్థాయి పరంగా కానీ, కుటుంబ పరంగా, దేశం పరంగా, రాష్ట్రం పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలలో స్త్రీల యొక్క భాగస్వామ్యం అన్నది చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది అంటే ఆధునికత వైపు ప్రపంచం పరిగెడుతూ ఉంటుంది కాబట్టి ఈ ఆధునికత వైపు పరిగెడుతున్నటువంటి సందర్భములో విద్య అన్నది విస్తృతంగా వ్యాప్తి చెంది అందరూ విద్యను పొందుతున్నారు కాబట్టి భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో స్త్రీల కొరకు అనేక చట్టాల్ని కూడా తీసుకురావడం అన్నది జరిగింది. మన దేశంలో కూడా ఈ 33% రిజర్వేషన్లు స్త్రీల కొరకు అనేటువంటి చట్టాన్ని కూడా తీసుకురావడం అన్నది జరిగింది. అది 2029లో నుంచి అమలు కావడం అన్నది జరుగుతుంది. అంటే ఇక్కడ పాఠశాల అభివృద్ధి చెందాలి అన్నా, సమాజం యొక్క అభివృద్ధి చెందాలన్నా ఇక్కడ పురుషులకు ఎంతైతే బాధ్యత ఉంటుందో స్త్రీలకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. సమానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మాత్రమే దేశం, ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. పాఠశాలలో బోధన అభ్యసన కార్యక్రమాల ద్వారా సమాజం అన్నది కూడా వికాసం చెందడానికి అవకాశం అన్నది ఉంటుంది. అంటే ఇక్కడ పాఠశాల అభివృద్ధి చెందడంలో అనేక రకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. అంటే సమ్మిళిత సమాజం అభివృద్ధి చెందాలి అన్న, పాఠశాల అనేటువంటి భావనలు అభివృద్ధి చెందాలన్న మార్గాలు ఏంటి అంటే, ఒకటి విద్యను ముందుకు తీసుకెళ్లడం, మూఢనమ్మకాల్ని తగ్గించడం, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం, స్త్రీలకు వచ్చే అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలపైన ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించడం లాంటి అనేక రకాలైనటువంటి మార్గాల ద్వారా స్త్రీలకు యొక్క ప్రాధాన్యత పెరిగి, స్త్రీల యొక్క భాగస్వామ్యం అన్నది పెరిగి సమాజం అభివృద్ధి చెందేటువంటి అవకాశం అన్నది ఉంది. సో ఇది మనకు ఏది సమ్మిళిత విద్య, inclusive education అనే డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లోని చివరి చాప్టర్ లింగ సమైక్యత సమ్మిళిత దృక్పథాలు. అంటే సమ్మిళితంగా తీసుకున్నప్పుడు ఈ పురుషులను స్త్రీలను సమైక్యంగా ఉంచుతున్నామా లేదా, అంటే ప్రస్తుతం లింగ సమైక్యత అన్నది ఎలా అమలు అవుతుంది, సమ్మిళిత విద్యలో భాగంగా స్త్రీలను పురుషుల్ని ఎలా భాగస్వామ్యం చేస్తున్నాము, అలా భాగస్వామ్యం చేయడం వల్ల అది పాఠశాలకు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది లాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ చాప్టర్లో నేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన దేశంలోనే ఈ సమ్మిళిత దృక్పథాలు అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో భారతదేశంలో విద్యపరంగా కానీ, ఆరోగ్యం పరంగా కానీ, లేకపోతే ఇతర రకాలైనటువంటి అంశాల పరంగా కానీ స్త్రీల కొరకు లింగ సమానత్వాన్ని తీసుకురావడం కొరకు ఎలాంటి చట్టాలు తీసుకురావడం జరిగింది, ఆ చట్టాలు ఎలా అమలవుతున్నాయి, వాటిలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులేంటి లాంటి అంశాలన్నీ కూడా మనం ఈ లెసన్లో లింగ సమైక్యత సమ్మిళిత దృక్పథాలు అనేటువంటి లెసన్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది.